తెలంగాణ అస్తిత్వానికి తన కవితల ద్వారా, రచనల ద్వారా, రాజకీయ పోరాటం ద్వారా కాళోజీ తను చేసిన అన్ని పనులలో కూడా ఈ యొక్క తెలంగాణ పోరాటాన్ని అగ్ర అగ్రపథంలో నిలిపారు. తన కథలైతేంది, కవితలైతేంది, రచనలు అయితేంది, ఆలోచింపజేసే విధంగా అందరిలో ఆ ఆలోచన కాదు, ప్రతి వాళ్ళు కూడా నా తెలంగాణ ఎందుకు సాధించాలని చెప్పేసి ఆలోచించ ఆలోచనలో ఈవెన్ పెద్దవాళ్ళు కూడా యువకుల్లాగా మాట్లాడే విధంగా ఆయన యొక్క రచనలు చాలా వరకు కూడా ఉపయోగపడ్డాయి. అందుకే కాళోజీ గారిని ఎక్కువగా ప్రేమించేవారు కేసీఆర్ గారు. మన భాషను మన ప్రాంతానికి ఏ విధంగా లంక పెట్టి మా భాష ఎట్లా గొప్పది అని చెప్పేసి మన తెలంగాణ నుడికారంలోనే తెలంగాణ వాదాన్ని గట్టిగా మాట్లాడించింది కాళోజీ గారు. అందుకే కాళోజీ గారికి ఘనమైన నివాళులు అర్పించింది తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం. కాళోజీ గారి మీద ఒక పురస్కారం ఏర్పాటు చేసింది. ఈ రోజున మన స్టేషన్ ఘన్పూర్ ఆడబిడ్డ రమాదేవి గారికి ఈసారి ఆ పురస్కారం దక్కడం కూడా సంతోషకరం. వారిని గుర్తుపెట్టుకునే విధంగా అనేక అంశాల్లో వారి పేరుని చిరస్థాయిలో ఉండేలా హెల్త్ సైన్సెస్ కూడా కాళోజీ యూనివర్సిటీని పేరు పెట్టుకున్నాం. అంటే తెలంగాణ భాషకు ఎవరైతే చాలా ప్రాముఖ్యత ఇచ్చారో, తెలంగాణ భాషను తెలంగాణ పోరాటంలో కలగలిపి మొత్తం.